స్వాగతం. ఈరోజు మనం ఒక ఆమ్, వినడానికి చాలా మామూలుగా అనిపించే మాట గురించి మాట్లాడుకుందాం. సుమ్మ ఇరు.
ఉమ్,
అవును, రెండు తమిళ పదాలే, కాని వీటి వెనట చాలా లోతైన ఆధ్యాత్మిక భావన ఉంది.
నిజమే.
మన దగ్గరున్న సమాచారం చూస్తే అరుణగిరినాథర్ అనే భక్తుడి జీవితంలో ఇదొక పెద్ద మలుపు. ఆ తర్వాత Ramana Maharshi లాంటి వాళ్ళు కూడా దీనికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు.
అవునవును.
ఈ మాటల్లో ఉన్న ఆ శక్తి ఏంటి, ఆ శాంతి ఏంటి, దాన్ని కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
తప్పకుండా. కొన్నిసార్లు అత్యంత శక్తివంతమైన విషయాలు ఇలా ఆ, చాలా సింపుల్గా ఉండే మాటల్లోనే ఉంటాయి కదా.
అవును.
సుమ్మ ఇరు అంటే పైకి ఊరక ఉండు అనో నిశ్శబ్దంగా ఉండు అనో అనిపిస్తుంది. కాని దాని లోతు వేరు. అది కేవలం ప్రశాంతత కాదు, అంతకు మించి.
అంటే దీని మూలం చూస్తే అరుణగిరినాథర్ కథ చాలా ఆమ్, ఆసక్తికరంగా ఉంటుంది కదా. ఆయన జీవితంలో ఏదో పెద్ద నిరాశ, ఆధ్యాత్మికంగా ఎదగడానికి తన శరీరమే అడ్డొస్తోందని అనుకోవడం.
అవును. ఉమ్.
చివరికి ఆ, అన్నమలై గుడి గోపురం నుంచి దూకేశారు కూడా. చాలా నాటకీయంగా అనిపిస్తుంది వింటుంటే.
నిజంగానే అది ఆయన జీవితంలో ఒక సంధికాలం లాంటిది. ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్న క్షణమది.
అవును.
ఆ క్షణంలో కథల ప్రకారం ఆ, ఎవరో ఒక దివ్యశక్తి ఆయన్ను గాలిలోనే పట్టుకుందట.
ఆ.
ఆ రక్షకుడే మురుగభగవానుడు తర్వాత గుర్తించారు. ప్రాణం కాపాడడం ఒక ఎత్తైతే ఆయనకొక కొత్త దారి చూపించారు.
ఉమ్.
ఒక దివ్యమైన ఉపదేశమిచ్చారనమాట.
అదేనా ఆ సుమ్మ ఇరు అనేది? అంత పెద్ద సంఘటనలో ఇంత చిన్న మాటేనా?
అవును, అదే. ఆ దివ్యశక్తి చెప్పిందట, నువ్వు చనిపోవడానికి పుట్టలేదు, దేవుడి కీర్తిని పాడటానికి పుట్టావు అని.
ఓ,
ఆ తర్వాత ఇచ్చిన ఒకే ఒక్క ఆదేశం సుమ్మా ఇరు, అంతే.
అంతేనా?
ఆ క్షణం నుంచి ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. ఒక మహాకవి అయ్యారు. వేల పాటలు రాశారు. అవే తిరుపుఘళ్.
ఆ, విన్నాను.
తన కందర అనుభూతిలో కూడా రాసుకున్నారు, ఆ దేవుడు నన్ను ఏమీ మాట్లాడకుండా ఊరక ఉండమన్నాడు, దాని అర్థమేంటో ఆశ్చర్యపోయాను అని.
అంటే ఊలక ఉండటం, నిశ్శబ్దంగా ఉండటమంటే కేవలం మాటలు ఆపేయడం కాదనమాట.
కాదు కాదు, అంతకంటే చాలా ఎక్కువ.
మరి దాని అసలర్థం? మనసు కూడా నిశ్శబ్దంగా ఉండాలా?
సరిగ్గా అదే పాయింట్. ఇది ఒట్టి శారీరక నిశ్చలత కాదు, మానసిక నిశ్శబ్దం.
మానసిక నిశ్శబ్దమా?
అవును. అంటే ఆలోచనలు పుట్టడం ఆగిపోవడం. మన చుట్టూ ఏం జరిగినా వాటికి వెంటనే స్పందించకుండా లోపల స్థిరంగా ఉండగలగడం. మనసులో ఆ గందరగోళం, ఆ పరుగులు లేకుండా ప్రశాంతంగా స్వచ్ఛమైన చైతన్య స్థితిలో ఉండడం అన్నమాట.
అంటే అంటే మనసు పనిచేయకుండా ఆగిపోతుందా? అదెలా సాధ్యం?
పనిచేయడం ఆగడం కాదు, అనవసరంగా పరుగులు పెట్టడం ఆగుతుంది.
ఆ, ఓకే.
మనసు అలా నిశ్చలంగా ఉన్నప్పుడు అది కొత్త కొత్త ఆలోచనలు, కంగారు పుట్టించడం మానేస్తుంది. అప్పుడు మన అసలు స్వరూపం ఏదైతే ఉందో ఆ ఆత్మ, దానితో మనం కనెక్ట్ అవడానికి వీలవుతుంది.
హ్మ్.
ఆ స్థితిలో మాటలు అక్కర్లేదు, ఆలోచనలు అక్కర్లేదు.
అవును.
నిశ్శబ్దం ద్వారానే అన్నీ తెలిసిపోతాయి. మన దృష్టి లోపలికి తిరిగితే చాలు, ఆత్మజ్ఞానం అదే వస్తుంది.
ఈ సుమ్మాయిరు అనే భావన Bhagavan శ్రీరమణ మహర్షితో కూడా ముడిపడి ఉంది కదా? ఆయన బోధనల్లో దీనికి చాలా ప్రాముఖ్యత ఉందంటారు.
ఖచ్చితంగా. Ramana Maharshi బోధనలకు కేంద్రమే ఆత్మవిచారణ. Nenu Evaru అనే ప్రశ్న.
అవును.
ఆయన తరచుగా అనేవారు, ఈ శరీరం ఒక రోగంలాంటిది, మనస్సు అంటే కొన్ని ఆలోచనల గుంపు అంతే. వీటికి భిన్నంగా ఎప్పుడు ఉండేది ఆత్మ ఒక్కటే అని.
ఉమ్.
అదే మన ఉనికికి స్పృహనిచ్చేది అని చెప్పారు. ఆ ఆత్మస్పృహలో స్థిరంగా ఉండటమే Gnanam.
మరి సుమ్మాయిరు?
ఈ సుమ్మా ఇరు అనేది మనసు చేసే ఈ అనవసరమైన పరుగులన్నిటినీ ఆపి మన దృష్టిని తిరిగి ఆత్మవైపు, మన మూలం వైపు తిప్పే ప్రక్రియ అన్నమాట.
ఆ.
అది మనల్ని బంధాల నుంచి తీసేసి మన సహజ స్థితికి చేరుస్తుంది.
ఆయన మెలకువతో కూడిన నిద్ర అని కూడా ఏదో అన్నారట కదా? Wakeful sleep. వినడానికే కొంచెం వింతగా ఉంది.
అవును,
అంటే గాఢనిద్రలో ప్రశాంతత ఉంటుంది కానీ తెలీదు. మెలకువలో తెలుస్తుంది కాని మనసు ఆగదు. రెండిటిని కలపడమా?
సరిగ్గా అదే. గాఢనిద్రలో మనకి శరీరం, మనస్సు, ఈ ప్రపంచం ఏమీ గుర్తుండవు.
అవును.
అక్కడేదో తెలియని ఆనందం, శాంతి ఉంటాయి. కాని స్పృహ ఉండదు.
నిజమే.
మెలకువ రాగానే ఆ శాంతి పోతుంది. మళ్లీ మనస్సు, ప్రపంచం, ఆలోచనలు అన్నీ వచ్చేస్తాయి. Bhagavan చెప్పేదేంటంటే, గాఢనిద్రలో ఉండే ఆ ప్రశాంతత, ఆ దేనితోనూ సంబంధం లేని స్థితి, అనాసక్తి, దాన్ని మెలకువలో ఉండే పూర్తి స్పృహతో కలపాలి.
హ్మ్. ఓ, అలాగా.
అదే మెలకువతో కూడిన నిద్ర. ఆ స్థితిలో శరీరం, మనస్సు పని చేయకపోయినా చైతన్యం మాత్రం పూర్తిగా మేల్కొని ఉంటుంది.
అద్భుతం.
ఈ స్థితిని అందుకోవడానికి సుమ్మైరు ఒక చాలా మంచి సాధన.
దీనికి భగవద్గీతలో చెప్పిన స్థితప్రజ్ఞుడి లక్షణాలకేమైనా సంబంధముందా? అంటే స్థిరమైన బుద్ధి కలవాడు.
చాలా దగ్గరి సంబంధం ఉంది. గీత అదే చెప్తుంది కదా, ఎవరి మనస్సు స్థిరంగా చలించకుండా ఉంటుందో, సుఖదుఖాలకు అతీతంగా ఉంటాడో అతనే స్థితప్రజ్ఞుడు.
అవును.
సుమ్మైరు సాధనతో మనస్సును ప్రస్తుతంలో నిలపగలిగితే అది స్థిరపడుతుంది.
హ్మ్, హ్మ్.
మనస్సు బయట ప్రపంచం వైపు తిరిగితే అహంకారం పెరుగుతుంది. అదే లోపలికి ఆత్మవైపు తిరిగితే శాంతి దొరుకుతుంది.
అవును.
సుమ్మ ఇరు అనేది మనస్సును దాని పుట్టిన చోటే, అంటే ఆత్మలోనే లయం చేసే చాలా సులువైన, ప్రయత్నంలేని మార్గం.
ఆ ప్రయత్నం లేని మార్గమంటున్నారు. కాని సాధారణంగా ధ్యానమంటే కొంచెం ఏకాగ్రత పెట్టాలి, కొంచెం ప్రయత్నం అవసరం కదా?
అవును
మరి సుమ్మైరు ఎలా తేగా? మైకెల్ జేమ్స్ అనే ఆయన దీని గురించి ఏదో చెప్పినట్టున్నారు కదా?
అవును మైకేల్ జేమ్స్ తన పుస్తకంలో బాగా విశ్లేషించారు. మన అసలు స్వరూపం నేను ఉన్నాను అనే స్వచ్ఛమైన ఉనికి స్పృహ అన్నమాట. అదే I am.
Okay.
ఈ మనసనేది మనం పొరపాటున నేను అనుకుంటున్న ఒక నకిలీ రూపం.
ధ్యానంలో కొన్ని పద్ధతుల్లో ఆలోచనల్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నిస్తాం.
అవును, కరెక్ట్.
కాని సుమ్మైరుల్లో అలాంటి ప్రయత్నమే ఉండదు. ఇది కేవలం మన దృష్టిని మన ఉనికి స్పృహ మీద చాలా సహజంగా నిలపడం.
అంటే ఆలోచనలతో గొడవ పడకుండా, వాటిని అసలు పట్టించుకోకుండా ఉండటమా?
ఒక రకంగా అంతే. మనసు ఎక్కడ పుడుతుందో ఆ మూలంలోనే, అంటే ఆ హృదయం లేదా ఆత్మ దగ్గరే దాన్ని విశ్రాంతిగా ఉండనివ్వడం.
ఆ.
శరీరం చేసే పనులు, మనసు చేసే ఆలోచనలు, వీటన్నిటి నుంచి మనల్ని మనం వేరు చేసుకుని కేవలం మన ఉనికి అనే చైతన్యాన్ని పట్టుకుని ఉండటం.
Just being.
ఆ అంతే. కేవలం ఉండటం. ఏ పని చేయకుండా, ఏమీ ఆలోచించకుండా మనం సహజంగా ఎలా ఉన్నామో అలా ఉండిపోవడం. ఇందులో శ్రమ లేదు, ప్రయత్నం లేదు. సహజమైన స్థితి.
సరే, ఈ కేవలం ఉండటం, నిశ్శబ్దంగా ఉండటం అంటే ఏమీ చేయకపోవటం కదా. అంటే కొందరు దీన్ని సోమరతనం అనుకోవచ్చేమో.
ఆ, అనుకోవచ్చు.
దీనికి సంబంధించి రమణాశ్రమంలో ఒక సంఘటన కూడా జరిగిందట కదా?
అవును, అది చాలా ముఖ్యమైన సంఘటన. గాంధీగారి శిష్యుడొకాయన ఆశ్రమానికొచ్చారట.
ఓ.
అక్కడంతా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండటం చూసి ఆయన కొంచెం ఇది నచ్చలేదు. ఏదో లోకం కోసం పనిచేయాలి కదా అనిపించి నేరుగా Bhagavan దగ్గరికి వెళ్ళి అడిగారట, మీరిలా ఊరికే కూర్చునే బదులు ఏదైనా సంఘసేవ చేయొచ్చు కదా?
హ్మ్. అయ్యో, అలా అడిగేశారా?
అడిగారు. దానికి Bhagavan చాలా ప్రశాంతంగా ఒకే మాట అన్నారట, నేనిక్కడ ఊరికే కూర్చున్నానని ఎవరు చెప్పారు?
ఆ.
అంతే. ఆ సమాధానంలో ఎంత లోతుందో ఆ శిష్యుడికి అర్థమై నోట మాట రాలేదట.
అంటే ఆ నిశ్చలత్వంలోనే ఒక పెద్ద పని జరుగుతోందని Bhagavan ఉద్దేశమా? ఆశ్చర్యంగా ఉంది.
సరిగ్గా అదే. దీనికి కంటిన్యూషన్గా ఇంకో కథ కూడా ఉంది.
చెప్పండి.
కొన్ని నెలల తర్వాత అదే గాంధీ శిష్యుడు అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో వెళ్లారు.
ఓకే.
అక్కడ ఒక సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ని చూశారు.
ఓకే.
అక్కడ ఆ ఆఫీస్ నడిపే ఆయన గదిలో గోడమీద Bhagavan రమణుల ఫోటో ఉందట. ప్రశాంతంగా నిశ్శబ్దంగా కూర్చున్న ఫోటో.
ఆ.
ఈయన ఆశ్చర్యపోయి అడిగితే ఆ ఆఫీస్ హెడ్ చెప్పారట, మాకు స్ఫూర్తినిచ్చే ఈ చిత్రం ఇక్కడ లేకపోతే మేము ఈ పని చేయలేము అని.
అద్భుతం! అంటే బయటకు కనిపించే పని లేకపోవడం కాదిది.
కాదు.
ఇది చాలా చైతన్యవంతమైన, శక్తివంతమైన ఉనికి స్థితి. ఇది సోమరితనం కాదు, పూర్తి ఎరుకతో ఉండటం.
ఖచ్చితంగా. మైకేల్ జేమ్స్ చెప్పినట్లు ఇది కేవలం ఉండటం గురించిన పూర్తి స్పృహ. మనస్సు ఏమీ చేయకపోయినా, ఆలోచించకపోయినా అది నేను ఉన్నాను అనే దాని గురించే పూర్తి ఎరుకతో ఉంటుంది.
మ్మ్.
గాఢనిద్రలో మనం ప్రయత్నం లేకుండానే ఈ స్థితికి వెళ్తాం. మెలకువలో కూడా అదే స్థితిని, అదే శాంతిని ప్రయత్నం లేకుండా కానీ పూర్తి స్పృహతో సాధించడమే సుమ్మాయిరు యొక్క గొప్పతనం.
Ramana Maharshi ఎక్కువగా మాటలతో కాకుండా నిశ్శబ్దం ద్వారానే బోధించేవారని అంటారు. మౌన ఉపదేశం.
అవును,
ఆ మౌనానికి ఈ సుమ్మైరోకు సంబంధముందా?
ప్రత్యక్ష సంబంధముంది. Bhagavan తానే స్వయంగా ఆ సుమ్మాయిరు స్థితిలో ఉండేవారు.
ఆయన మౌనమే ఒక పెద్ద ఉపదేశం.
ఆహా.
తన అక్షరమణమాలయలో రాసుకున్నారు కూడా, అరుణాచల పర్వతం కూడా తనకు నిశ్శబ్దం ద్వారానే బోధించిందని.
ఓ.
ఓ అరుణాచలా, నువ్వు నీ సందేశాన్ని మాటల్లో చెప్పకుండా మౌనంగా నిశ్చలంగా ఉండిపోయావు అని. అంటే గురువు ఎప్పుడూ మాటలతోనే చెప్పక్కర్లేదు, వాళ్ల ఉనికే ఒక సందేశం. Bhagavan కూడా దక్షిణామూర్తిలాగా మౌనంగా బోధించే ఆదిగురువు ఆ నిశ్శబ్దం ద్వారానే జ్ఞానాన్ని అందించేవారు.
వేరే జ్ఞానులు కూడా చెప్పారా ఈ నిశ్చలత గురించి?
చాలామంది చెప్పారు. ఉదాహరణకు తాయుమానవరనే ఒక గొప్ప సిద్ధుడు, ప్రభూ నువ్వు నన్ను మాట్లాడకుండా ఊరకా కూచోబెట్టావు, ఇంతకంటే ఆనందమేముంది అని పాడారు.
ఆ.
పగలు రాత్రి నిశ్చలంగా ఉండటమే నా కోరిక అని కూడా అన్నారు. అలాగే వల్లలారని ఇంకో మహానుభావుడు, ఈ మాయ ప్రపంచం నుంచి ఎప్పుడు బయటపడి సుమ్మయిరుగా ఆ ఆనందమనే ఆకాశంలో ఎగురుతానో అని ఆశపడ్డారు. వీళ్ళంతా ఆ నిశ్శబ్దంలోని ఆనందాన్ని, శక్తిని అనుభవించినవారే.
ఇదంతా వింటుంటే నిజంగా ఆ స్థితిని అనుభవించాలనిపిస్తోంది. కాని రోజువారీ జీవితంలో ఈ హడావిడిలో దీన్ని ఎలా ఆచరించాలి? ఏదైనా సింపుల్గా మీరు చెప్పిన ఆ చివరి కథేంటి?
ఆచరణ నిజానికి చాలా సులభం. మన పనులు, బాధ్యతలు మనం చేస్తూనే మధ్యలో దొరికే కొంచెం ఖాళీ సమయాల్లో కూడా, అది ఐదు నిమిషాలైనా సరే, సుమా ఇరును ప్రాక్టీస్ చేయొచ్చు. అంటే మనసు, శరీరం వాటి పనుల్లో అవి ఉన్నా మన దృష్టిని మాత్రం మన లోపలి ఉనికి మీద, ఆ నేను ఉన్నాను అనే ఫీలింగ్ మీద పెట్టడం.
ఆ.
Bhagavan ఒకసారి అన్నట్లు మనం మొదటి డ్యూటీ ఆత్మ సాక్షాత్కారం పొందడం, మిగతావన్నీ తర్వాతే.
నిజమే.
కాబట్టి ఈ కేవలం ఉండటం అనే మన సహజ స్థితికి ప్రాధాన్యత ఇవ్వాలి.
సరే, మరి ఆ చివరి కథ అదేదో అనుకోకుండా జరిగినట్టనిపించినా గొప్ప అర్థాన్నిచ్చిందట కదా?
అవును, కొన్నిసార్లు ఈ సుమాయిరు పదాన్ని మామూలుగా ఊరుకో అని చెప్పడానికి కూడా వాడుతుంటారు తమిళంలో.
అవునా?
అయితే ఒక కుర్రాడి విషయంలో ఇది ఒక మహోపదేశం అయిపోయింది. శ్రీ పరమహంస యోగానంద గారు ఒక యువకుడిని Bhagavan రమణుల దగ్గరికి పంపారట, ఏదైనా ఉపదేశం తీసుకురమ్మని.
ఓహో, యోగానందగారా? సరే.
ఆ కుర్రాడు తిరువణ్ణామలై వచ్చి Bhagavan ముందు కూర్చున్నాడు. ఆయన ఏదైనా చెబుతారేమో అని ఆశగా చూస్తున్నాడు. Bhagavan దృష్టి ఆ కుర్రాడి మీద పడింది. సరిగ్గా అదే టైంలో Bhagavan పరిచారకుడు ఒకతను వెనకాల నిలబడి ఏదో గొనుగుతున్నాడు.
ఆ.
అప్పుడు Bhagavan వెనక్కి తిరిగి ఆ పరిచారకుడితో తమిళంలో సుమ్మ ఇరు ఓయ్ అన్నారట. అంటే ఊరుకో అని.
అయ్యో, అది అతనికి చెప్పిన మాటేనా?
అవును, పరిచారకుడికే చెప్పారు. కాని ఆ మాటలీ కుర్రాడి చెవిన పడ్డాయి.
ఆ.
సుమ్మ ఇరు, ఇదేదో ముఖ్యమైన మాటలా ఉందే అని పక్కన వాళ్ళని అడిగాడు అర్థం. వాళ్ళు నిశ్శబ్దంగా ఉండు అని చెప్పగానే ఆ కుర్రాడికి ఒళ్లంతా గగురుపాటు. Bhagavan తనకోసమే తనకే ఈ ఉపదేశం ఇచ్చారని ఫిక్స్ అయిపోయాడు.
అద్భుతం.
వెంటనే భగవానికి నమస్కారం పెట్టి తనకు దారి దొరికిందనే పూర్తి సంతృప్తితో వెనక్కి వెళ్ళిపోయాట.
నమ్మలేకపోతున్నాను. అనుకోకుండా విన్న మాట ఎంత పవర్ఫుల్గా పనిచేసిందో.
అందుకే సుమ్మా ఇరును మన వేదాంతంలో ఉండే మహావాక్యాలుంటాయి కదా,
ఆ తత్వమసి, Aham బ్రహ్మాస్మి.
అవును, వాటితో పోలుస్తారు. ఆ గొప్ప వాక్యాలు ఎలాగైతే చివరి నిజాన్ని సూచిస్తాయో, అలాగే ఈ సింపుల్ సుమ్మా ఇరు కూడా మనల్ని నేరుగా మన అసలు స్థితికి, ఆత్మస్థితికి తీసుకెళ్లే శక్తివంతమైన మార్గం. అది కూడా ప్రయత్నం లేకుండా.
నిజంగా అద్భుతం. సుమ్మా ఇరు, రెండే రెండు చిన్న పదాలు, కాని లోపల ఒక మహాసముద్రముంది. ఒక దైవిక ఆదేశంగా మొదలై ఆత్మను తెలుసుకునే సులువైన దారి వరకు.
అవును.
ఇది కేవలం ఏ పని చేయకుండా కూర్చోవడం కాదు, అన్ని పనుల మధ్యలో కూడా లోపల నిశ్చలతను, ఆ శాంతిని కనుక్కోవడం.
ముగింపుగా ఒక్క ప్రశ్న ఆలోచిద్దాం. గాఢ నిద్రలో మనం అంత సహజంగా, ఏ ప్రయత్నం లేకుండా అనుభవించే ఆ నిశ్శబ్దం, ఆ శాంతి, అదే మన నిజ స్వరూపమైతే, మరి మెలకువగా ఉన్నప్పుడు అదే శాంతిని, అదే నిశ్శబ్దమైన ఉనికిని పొందకుండా మనల్ని ఏది ఆపుతుంది?
ఉమ్, ఆలోచించాల్సిన విషయమే.
ఈరోజు మన జీవితంలో ఏ చిన్న క్షణంలో అయినా సరే ఆ సుమ్మైరు స్పృహతో ఆ నిశ్శబ్ద సాక్షిగా ఉండటానికి మనం ప్రయత్నించవచ్చు కదా. ఆలోచించండి.